Mudragada Padmanabham కాపు నేతలలో ఒక ముఖ్య నేతగా తనదైన శైలిలో రాజకీయ పర్వం కొనసాగించారు. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాపు నేతగా హవా చూపిస్తున్న వారిలో ముఖ్యమైన వ్యక్తి ముద్రగడ. మొన్నటి వరకు జనసేన పార్టీకి అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్కి మద్దతు పలికిన ముద్రగడ కూటమి వల్ల ఏర్పడిన విభేదాల వల్ల వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొని జగన్మోహన్ రెడ్డికి వత్తాసు పలుకుతున్నారు. జనసేనాని pawan kalyan ఎప్పుడైతే టీడీపీతో పొత్తు ప్రకటించారో అప్పటి నుంచి పవన్ మీద ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు ముద్రగడ. చంద్రబాబుతో కలిసి సరిదిద్దుకోలేని తప్పు చేసి కాపుల పరువు తీశాడు అని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. చంద్రబాబు తన ఎస్టేట్కు జనరల్ మేనేజర్గా పవన్ని పెట్టుకున్నారని, మార్కెటింగ్ మేనేజర్ పోస్టును కూడా పవన్కే ఇచ్చేశారని, మొత్తం కాపులందరినీ గంపగుత్తుగా కొనేయడానికి పవన్కు మార్కెటింగ్ మేనేజర్ పోస్టును ఇచ్చారని ఎద్దేవా చేశారు ముద్రగడ. పవన్ కళ్యాణ్కి ఓటు వేస్తే పిఠాపురం వాసులకు సినిమాలు మాత్రమే చూపిస్తాడని ఎద్దేవా చేశారు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం. 6 నెలలకో ఏడాదికో ఒకసారి పిఠాపురం వచ్చి హలో అని వెళ్ళిపోతాడని, నియోజకవర్గానికి ఆయన వల్ల ఉపయోగం ఏమీ ఉండదని అన్నారు. స్థానికంగా ఉండి మన కోసం పనిచేసే వారినే ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. పిఠాపురం ఎమ్మెల్యేగా వంగా గీత, అలాగే కాకినాడ ఎంపీగా సునీల్ను గెలిపించుకోవాలని ఆయన అన్నారు. సీఎం జగన్ దృష్టిలో పిఠాపురం ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేలా కష్టపడి పనిచేయాలని అన్నారు ముద్రగడ. అలాగే ఇటీవల జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై ఆయన స్పందించారు. వైఎస్ఆర్సీపీని గద్దెదించడం వాళ్ళ వల్ల కాదని, జగన్ని ఏమీ చేయలేరు అని, చేతకానితనంతో ఇలా రాళ్ల దాడి చేపిస్తున్నారని ముద్రగడ ఎద్దేవా చేశారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఇంచు కూడా కదిలించలేరు అని ఆయన తీవ్ర స్థాయిలో ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డారు. అయితే ఇక వచ్చే 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీదేనని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఏది ఏమైనా సరే ఇటు అధికార పార్టీ అటు ప్రతిపక్షాలు మంచి జోరు మీద ఉన్నాయనే చెప్పొచ్చు.